హాస్య బ్రహ్మ బ్రహ్మానందాన్ని కాసేపు నుంచో పెట్టేశాడు ఆ లిరిక్ రైటర్. ఎందుకో తెలుసా? హాస్య బ్రహ్మ బ్రహ్మానందం అరవై ఎనిమిదో ఏటలో అడుగుపెట్టిన సందర్భంగా ఆయనకు ప్రపంచవ్యాప్తంగా ప్రశంసల వెల్లువ జరుగుతుంది. అన్ని రంగాల ప్రముఖులు, సెలబ్రిటీలు తమ అనుభవాలను పంచుకుంటూ ఆయనకు జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతుంటే తన అభిమానాన్ని ప్రత్యేకంగా చాటుకున్నాడు ప్రముఖ గేయ రచయిత అనంత శ్రీరామ్. తానే స్వయంగా రచించి స్వరపరిచిన పాటను బ్రహ్మానందం ఎదుట పాడి తన అభిమానాన్ని చూరగొన్నాడు. ఇప్పుడు అనంత శ్రీరామ్ పాడిన పాట సోషల్ మాధ్యమాల్లో తెగ ట్రెండింగ్గా నడుస్తుంది. మీరు వింటే ఔరా అనరా మరి?
హర హర వ్యోం వ్యోం హర హర వ్యోం వ్యోం హర హర వ్యోం వ్యోం హర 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 హర. అవసరమా అమృతమవసరమా, అవసరమా అమృతమవసరమా, హలాహలం మింగిన హాయిగున్న హరదేవ సేవకునకవసరమా అమృతమవసరమా. గగన వర్ష జలధారలకై పగలు రేయి నిరీక్షణలవసరమా, గంగను మెడపై జడల ముడులలో లొంగదీయు పరమేశుదాసునకు అవసరమా అమృతమవసరమా. త్రికరణ శుద్ధిని చాటుటకై త్రిసంధ్యాగ్నిహోత్రాలసలవసరమా, త్రికరణ శుద్ధిని చాటుటకై త్రిసంధ్యాగ్నిహోత్రాలసలవసరమా, తృతీయ నేత్ర దివ్యారణిలో త్రేతాగ్ని గల శంకరుని కింకరునకవసరమా అమృతమవసరమా. తను మగువనను మగడినను అను సంకోచమవసరమా, తను మగువనను మగడినను అను సంకోచమవసరమా, తనువున ఇరులింగములు నిల్పిన మహాధ్యాన లింగుని అనుంగునికి అవసరమా అమృతమవసరమా. ఘోరారణ్య ప్రయాణ భయాన గృహాన నిగూఢ నివాస క్లేశలేశమవసరమా, గోవ్యాఘ్రకరి మయూర భుజంగ మూషికాది మృగ సమూహ సమన్వయాధిపత్యుభృత్యునకు దిశాంత దివాంత నిశాంత నగాంత జగాంత యుగాంత కార్యాంత కాయాంత కాలాంత కల్పాంత చింతాక్రాంత భ్రాంత స్వాంతమవసరమా ఆద్యంతరహితునకు అనంతానంద భరితుని విహితునకు తధీం ధీం తోం తధి తోం తోం తీం త తద్ధీం తోం త తోం ధీం త తళాంగుంట ఝం త ఝం త ఝం త తఝం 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 త తరి కిట కిట తది గిణ గిణ తక ఝణు ఝణు అని అణువణువణువున కణ కణ కణమున గణ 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 లయలు వెలయ హొయలు నిలయ దయలు కలయలయం చేయగా సాగే విలయ ప్రళయ తాండవోత్సాహ కేళీలోలుని బాలున కవసరమా అమృతమవసరమా. హర హర వ్యోం వ్యోం హర హర వ్యోం వ్యోం హర హర వ్యోం వ్యోం హర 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 హర.
పాదాల మీద చేయటం లేదు కానీ ఇది మీలో ఉన్న సరస్వతి దేవికి శిరస్సు వంచి నమస్కారం.